ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్ములను మన ప్రభువైన యేసు క్రీస్తు తాను పొందిన గాయముల చేత మీకు స్వస్థతను కలగజేస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు వారు పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరని ప్రత్యేకమైన వాడు. మరియు ఆయన పాపము చేయలేదు, ఆయనలో ఏ కపటము లేదు. ఆయన మన వలె శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. మరి ఇటువంటి మహా పరిశుద్ధుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఎందుకు గాయాల పాలయ్యాడు? కేవలం ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, కేవలం పాపులమైన మనలను రక్షించడానికి మన ప్రభువైన యేసు క్రీస్తు మన శిక్షను ఆయన భరిస్తూ, మన పాపములకు ప్రాయశ్చిత్తము పరిహారం చేస్తూ, సిలువలో సాతానును నశింపచేస్తూ, సాతాను యొక్క కబంధ హస్తాల నుండి మనలను విడిపిస్తూ, మనకు మరణ భయమును మనలను విడిపిస్తూ గాయాలయ్యాయి. కాబట్టి ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. గాయములు చేయు దెబ్బలు ఆయన భరించి వాటి ద్వారా మన అంతరంగములోని చెడుతనమును తొలగించి వేశాడు. కాబట్టి మనమందరము కూడా ఆ యేసు క్రీస్తు వారి గాయాల ద్వారానే రక్షణ, పాప క్షమాపణను పొందుకొని ఉన్నాం. ఆయన పొందిన గాయముల చేత మనలను పరిశుద్ధులుగా, దేవుని పిల్లలుగా, పరలోక సంబంధమైన వారిగా చేశాడు. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి గాయములు నీకు నాకు సర్వ ప్రజానీకానికి గొప్ప రక్షణ మరియు పాప క్షమాపణను దయచేశాయి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే మనము పాప క్షమాపణ, రక్షణ పొందుతామని మన మేలు కొరకు, మన శాపముల నుండి విడిపించుట కొరకే మన ప్రభువైన యేసు క్రీస్తు సిలువలో తాను శాపముగా మారాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి.
క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అన్న వచనము ప్రకారము మనందరి నిమిత్తము మన ప్రభువైన యేసు క్రీస్తు సిలువలో బాధలను వ్యాధులను అనుభవించాడు. వ్యాధి అనునది ఒక శాపము, మరి అది ఒక జీవితాన్ని నాశనము చేస్తుంది. అందువల్లనే మీరు ప్రతి బానిసత్వము నుండి మరియు అపవాది ద్వారా మీకు సంభవించు ప్రతి ఆటంకముల నుండి మిమ్మల్ని విడిపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ వ్యాధుల నిమిత్తము భయపడకండి, ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో వ్యాధులను మరియు వేదనను మీరు అనుభవించకూడదని యేసు ప్రభు మీ వ్యాధులన్నిటినీ సిలువలో సహించాడు. ఆయన మీకోసము శాపముగా మారి చివరికి మరణమును కూడా రుచి చూశాడు. ఆయనను సిలువ వేయుటకు పిలాతుకు అప్పగించారు, కానీ ఆయనను విడిపించుటకు పిలాతుకు అధికారము కలదని చెబుతున్నాడు. గనుక పిలాతు నాతో మాటలాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీ వెరగవా అని ఆయనతో అనెను. అందుకు యేసు, పైనుండి నీకియ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను అన్న వచనము ప్రకారము యేసు తన పిల్లలను వారి అనారోగ్యం నుండి స్వస్థపరచుటకును ఆయన శరీరమును నలగొట్టుటకు ఇష్టపడెనని పిలాతుతో తెలియజేశాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క రోగములను మరియు మీ బలహీనతలను ఆయన తన మీద వేసుకొని తానే భరించాడని మర్చిపోకండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నారు, ఎక్కడికి వెళుతున్నారు అని తెలుసుకొనుటకు మీ పట్ల ఆయన జాగ్రత్త వహించి మీకోసము శ్రద్ధ చూపే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైనాను సరే భయపడకండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ వ్యాధుల నుండి మిమ్మల్ని స్వస్థపరచుటకు మీ పట్ల ఆయన చిత్తము కలిగి ఉన్నాడు. కనుకనే మీ హృదయములను కలవరపడనీయకండి. వ్యాధి బాధలతో ఉన్న మీ మీద తన వెలుగును ప్రకాశింపజేసి మరియు మీ రోగములను స్వస్థపరుస్తాడు. కాబట్టి ఎన్నో సంవత్సరముల నుండి వ్యాధితో అనారోగ్యముతో బాధపడుచున్నను సరే ఆందోళన పడుట మానివేయండి. దేవుని వాక్యము మీలో క్రియ చేయుటకు చోటివ్వండి. మీ పూర్ణ మనసుతో మీ దేవుని వెతికినట్లయితే యేసు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ జీవితాలలోనూ మరియు మీ శరీరాలలోనూ తప్పకుండా ఈరోజు అద్భుతాలను జరిగిస్తాడని విశ్వాసముంచండి. భయపడకండి. తను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. కనుకనే ధైర్యముగా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను చేయండి. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకున్నటువంటి గొప్ప ధన్యత కృప దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ నూతన దినములో నిన్ను స్తుతించే ధన్యతను మాకిచ్చినందుకై నీకు వందనములను చెల్లించున్నాం. అయా, డాక్టర్ల చేత మేము చేయి విడవబడిన స్థితిలో మరణకరమైన వ్యాధితో ఎంతో కాలము నుండి బాధపడుచున్నాం. అయ్యా, ఈరోజు నీవిచ్చిన వాగ్దాన వచనము ప్రకారము నీవు మా నిమిత్తము పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థతను కలుగజేయము. అపవాది ద్వారా మాకు కలుగు ప్రతి ఆటంకముల నుండి మరియు బంధకముల నుండి విడిపించి మమ్మను ఆనందింపజేయము. దేవా, మా కుటుంబము మీదను మరియు మా వ్యక్తిగత జీవితాలలోనూ ఉన్న శాపములను తొలగించి మమ్మలను శాప విముక్తులనుగా చేసి దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి శీఘ్రమైన స్వస్థతను మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.